అన్నగారు నమస్తే అండి.
నమస్తే బ్రదర్.
ఇప్పుడు చూసుకుంటే నిన్న విజయసాయి రెడ్డి గారు ఒక ప్రెస్ మీట్ పెట్టారు. ఆ ప్రెస్ మీట్లో చంద్రబాబు గారి మీద మరొకసారి కీలకమైన వ్యాఖ్యలు చేశాడు. ఏంటంటే గతంలో కూడా చంద్రబాబును ఉద్దేశించి చాలా అనరాన్ని మాట్లాడినారు. ఏంటంటే వయసు మీద పడింది, ఈ వయసుకి ముఖ్యమంత్రి పదవి అవసరమా, ప్రస్తుతం పవన్ కళ్యాణ్ గారు కూడా ఉన్నారు కదా, పవన్ కళ్యాణ్ గారికి అవకాశం ఇస్తే పవన్ కళ్యాణ్ చేస్తారు కదా, చంద్రబాబు గారికి అవసరమా అన్నట్టు హేళన చేసుకుంటూ కొన్ని అసభ్యకర పదజాలను కూడా ఉపయోగించుకుని మాట్లాడుతూ ఉన్నారు. సో ఇలాంటి వారికి ఏం చెప్పాలనుకుంటున్నారన్న?
అంటే విజయసాయి రెడ్డి వయసు నాకు తెలియదు కదా. అంటే అంటే ఎందుకు ఫోన్ చూశాను అంటే విజయసాయి రెడ్డి గారి వయసు గురించి నాకు కరెక్ట్గా ఐడియా లేదు. అంటే ఈయన వయసు గురించి మాట్లాడుతున్నాడు కదా, ఈయన ఏదో పదహారేళ్ల పడుచు పిల్లాళ్ళలాగా మాట్లాడితే చంద్రబాబు నాయుడు గారి వయసు మీద పడి ఏడవడం తప్ప వీళ్ళకి పనే ఉంది నాకు అర్థం కాదు. ఆయన డెబ్బై ఐదేళ్ల ముసలాడు రాష్ట్రాన్ని ఏం పరిపాలిస్తాడు, ఏం పని చేస్తాడు? పవన్ కళ్యాణ్ గారు అయితే యువనాయకుడు, పవన్ కళ్యాణ్ అయితే రాష్ట్రాన్ని నడిపించగలడు, పవన్ కళ్యాణ్ చేతుల్లో పెట్టండి ఈ కూటమి ప్రభుత్వాన్ని అని చెప్పి ఆయన ఏదో వ్యాఖ్యలు చేస్తూ ఉన్నాడు. అంటే ఈ వ్యాఖ్యల వెనకాల సవా లక్ష కారణాలు ఉన్నాయండి. ఒకటి మనం రోజు చర్చించుకుంటున్న అంశమే. ఈ వ్యాఖ్య ద్వారా జన సైనికుల్లో ఏమన్నా ఆశలు రేకెత్తి పవన్ కళ్యాణ్ని ముఖ్యమంత్రిని చేయాలన్న ఒక ఆర్గ్యుమెంట్ కానీ లేదంటే ఒక వాదన కానీ బయటకు వచ్చిందనుకోండి, ద తద్వారా జనసేన టీడీపీలో విభేదాలు వస్తాయి. విభేదాలని కల్పించే ప్రయత్నం వాళ్ళు ఎలాగో చేయట్లేదు కాబట్టి మనమన్నా కల్పిద్దామని చెప్పి ఇలాంటి వ్యాఖ్యలు చేసి ఉండొచ్చు. మరొకటి, ఈరోజు పవన్ కళ్యాణ్ని పొగుడుతున్నారు ఇండైరెక్ట్గా, అంటే వాళ్ళు డైరెక్ట్గా పొగడరు, ఏ ఏ ఎవరిని కూడా మంచి చేసేవాళ్ళని ఇండైరెక్ట్గా పొగుడుతున్నారు, చంద్రబాబు నాయుడిని తిడుతున్నారు. అంటే ఈవెన్ పవన్ కళ్యాణ్ గారు కొత్తగా రాజకీయాలు కదండి, యువనాయకుడు, ఏమన్నా పొగిడితే పడిపోతాడేమో, ఇప్పటికే ఈయన మీద లుకౌట్ నోటీసులు జారీ అయినాయి, లేదంటే ఈయన మీద ఎన్నో అక్రమాస్తుల కేసులు ఉన్నాయి, గత ఐదేళ్లలో వైజాగ్లో ఈయన దోచుకు తిన్న భూములు ఎన్ని ఉన్నాయో మనందరికీ తెలిసిందే. ఇవన్నీ ఒక్కొక్కటిగా బయటికి తీసుకొస్తా ఉన్నారు. ఇప్పటికే భూ కబ్జాలకు సంబంధించి ఒక జీవోని తీసుకొచ్చారు. భూ కబ్జా బాధితులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ న్యాయం చేస్తామని చెప్పి కూటమి ప్రభుత్వం చెప్తుంది. మరి ఆ భూ కబ్జాలు చేసిన వాళ్ళు విజయసాయి రెడ్డి కూడా ఉన్నాడు కదా, మరి పవన్ కళ్యాణ్ ఏమన్నా పొగిడితే పడిపోయి విజయసాయి రెడ్డికి ఏమన్నా సాయం చేస్తాడన్న ఆలోచన విధానంతో ఏమన్నా పొగిడాడేమో మరి నాకైతే తెలియదు. ఇక చంద్రబాబు నాయుడు గారి వయసు గురించి పదే పదే మాట్లాడుతూ ఉన్నాడు. కింద తిరిగి చూసుకుంటే నీకు అరవై ఏడేళ్ళు అయ్యా విజయసాయి రెడ్డి, ఏదో నువ్వు పెద్ద పొడుసు పిల్లోళ్ళలాగా మాట్లాడితే చంద్రబాబు నాయుడు వయసు గురించి మాట్లాడతావు. ఆయన డెబ్బై ఐదేళ్ల వయసులో రోడ్డు మీద బస్సు ఉంటే పైకి ఎక్కి నుంచుంటున్నాడు. మీరు గొప్పగా చెప్పుకుని మీ నలభై ఐదేళ్ల యువకుడు ఒంగును కొబ్బరికాయ కొట్టలేకపోయాడు. దాని గురించి మనం స్పెషల్గా చెప్పుకోనక్కర్లేదే. లేదు అంటే నువ్వు ఏదైతే ముసలివాడు పనికిరాడు అని చెప్తున్న చంద్ర డెబ్బై ఐదేళ్ల చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్ని నవ యువకుల్లా పరిగెత్తిస్తూ ఉన్నారు. గత హయాంలో ఆయన ఏ విధంగా అభివృద్ధి చేశారో ఇప్పుడు ఈ ఆరు నెలల్లో ఆయన రాష్ట్రాన్ని ఏ విధంగా అభివృద్ధి చేస్తూ ఉన్నారో కళ్ళకు కనిపిస్తూ ఉంది. మీ నలభై ఐదేళ్ల యువకుడు జగన్మోహన్ రెడ్డి ఐదేళ్లు పరిపాలించాడు. రాష్ట్రాన్ని ఏ విధంగా బాగు చేశాడో మనం చూశాంగా, భ్రష్టు పట్టించేశాడు. మళ్ళీ నువ్వు ఈరోజు వయసుల గురించి మాట్లాడుతూ ఉన్నావు. వెనక్కి తిరిగి చూసుకుంటే నీ మీద అక్రమాస్తుల కేసులు, లేదంటే మొన్న ఈ మధ్య ఎవరో పిల్లోడి వ్యవహారం వచ్చింది కదా, ఆవిడ పేరేంటండి, ఏదో ఆవిడ పేరేదో ఉంది, ఇక ఇక్కడ ఆడపిల్లల్ని బయటకు లాగడం ఎందుకులే కానీ ఆల్రెడీ లాగేశారు. ఆ విషయం వచ్చింది, ఎక్కడ డిఎన్ఏ టెస్ట్లో దొరికిపోతానని చెప్పి ఆ ఇష్యూని భయపెట్టో బతిమాలుకున్నావు, ఆ ఇష్యూని సైలెంట్ చేయించేసుకున్నావు. ఈరోజు మళ్ళీ చంద్రబాబు నాయుడిని కెలికే ప్రయత్నం చేస్తూ ఉన్నావు. ఈయన వ్యవహారం ఎట్లా ఉంటుందంటేనండి, ఈయన ఏదో పెద్ద చిత్తశుద్ధి గల మనిషి లేక నాయకుడు లేక ఫీల్ అయిపోతుంటాడు. మొన్న లుకౌట్ నోటీసులు జారీ చేసిన అంశం ఉంది చూసారా, ఆ అంశంలో నేను పరువు నష్టం దావా వేస్తా, లేదంటే తిరిగి కేసు పెడతాను చంద్రబాబు నాయుడు మీదను, ఆ కేవీ రావు కాకినాడ సీపోర్ట్ అయినా ఎవరు ఉన్నారో వాళ్ళ మీద పెడతాము, సిఐడి మీద మాకు నమ్మకం లేదు, మాకు సిబిఐ ఎంక్వైరీ కావాలి అని చెప్పి నిన్న మీడియా ముందుకు వచ్చి ఏదో కబుర్లు చెప్తా ఉన్నాడు విజయసాయి రెడ్డి గారు. ఏమ్మా సిఐడి ఎంక్వైరీ ఎందుకు వద్దు? గత ఐదేళ్ళు సిఐడిని ఏ విధంగా వాడుకున్నారు మీరు? ఇళ్లలో చిన్నపిల్లలతో ఉన్న ఇంట్లో ఉన్న మహిళల్ని భయపెట్టడానికి, లేదంటే అరవై డెబ్బై ఏళ్ల ముసలోళ్ళు ఇంట్లో ప్రశాంతంగా ఉంటే గోళ్లు పగలగొట్టి అర్ధరాత్రి పూట గోళ్లు దూకి ఇళ్లల్లోకి వెళ్ళి వాళ్ళ ఇంట్లో ఉన్న చిన్న చితక ముసలి ముతక అందరినీ భయపెట్టి అక్రమంగా అరెస్టులు చేసి స్టేషన్లు తీసుకెళ్ళి వాళ్ళని ఎన్ని చిత్రహింసలు పెట్టారు. మరి ఈరోజు నువ్వే అదే సిఐడి ఎంక్వైరీ వద్దంటున్నావంటే ఆ రోజు నువ్వు తప్పు చేశావు, I mean నువ్వంటే వైఎస్ఆర్సీపీ పార్టీ అని ఒప్పేసుకున్నట్టే కదా ఇక్కడ. ఈరోజు నిజంగా సిఐడి ఇప్పటి వరకు ఎన్ని అరెస్టులు చేసిందండి ఈ ఆరు నెలల్లో? గతంలో తప్పుడు ప్రచారాలు చేసి తప్పుడు కూతలు కూసిన వాళ్ళందరినీ అరెస్ట్ చేసింది. ఏ ఒక్కరైనా మమ్మల్ని పోలీసులు కొట్టారు, భయపెట్టారు అని చెప్పి మీడియా ముందుకు వచ్చి కానీ లేదా కోర్టుల్లో కానీ ఎక్కడన్నా చెప్పారా? అంటే జరిగితేనే కదా ఎవరైనా చెప్పేది, జరగనప్పుడు ఎందుకు చెప్తారు? ఇక సిబిఐ ఎంక్వైరీ అన్నావు, ఇంకమ్మా మీ కుటుంబానికి సంబంధించినోడే వైఎస్ వివేకానంద రెడ్డి గారు అతి కిరాతకంగా చంపేసి గుండెపోటు అన్నారు, నారాసుర రక్త చరిత్ర అన్నారు, అదన్నారు ఇదన్నారు, బీటెక్ రవి అన్నారు, లేదంటే ఆదినారాయణ రెడ్డి అన్నారు. వాళ్ళ మీద వీళ్ళ మీద తోసేసి కాలక్ష కాలక్షేపం చేసేసి అధికారంలోకి వచ్చాక ఒక తండ్రి మరణం వెనక దాగున్న రహస్యం ఏంటి అని చెప్పి ఒక కూతురు బ్రతిమాలుకుంటుంటే చేదరించుకుని చేత్కరించుకుని ఆవిడ్ని ఎన్ని విధాలుగా ఇబ్బంది పెట్టాలో అన్ని విధాలుగా ఇబ్బంది పెట్టి తిరిగి ఆవిడ మీదే కేసులు పెట్టి ఎంక్వైరీ చేస్తున్న సిబిఐ అధికారుల మీదే కేసులు పెట్టి సిబిఐనే మీరు భయపడేటట్టు చేశారే గత ఐదేళ్లలో. మరి ఈరోజు సిబిఐ ఎందుకు గుర్తొచ్చింది జయ వై ఈయనకి, విజయసాయి రెడ్డి గారికి? ఈయన ఉపయోగించుకున్న సిఐడి అవసరం లేదు. నిజాయితీగా పనిచేస్తున్న సిబిఐని భయపెట్టిన విజయ్ ఇదే విజయసాయి రెడ్డి అనుకో ఈరోజు అదే సిబిఐ కావాలని బతిమాలుకుంటున్నారు, అడుక్కుంటున్నారంటే విధి ఎంత గొప్పదండి. కర్మ ఫలితం అంటే ఇదే. దేంతో బతికేవాడు దానికే ఎండ్ అవుతాడనే దానికి ఉదాహరణ ఇది. సిబిఐని ఎన్ని విమర్శలు చేశారో ఈరోజు అదే సిబిఐ కావాలని చెప్పి మీడియా ముందుకు వచ్చి విజయసాయి రెడ్డి అడుగుతా ఉన్నాడంటే రేపు మాపు జగన్మోహన్ రెడ్డి గారు కూడా నాకు సిబిఐ కావాలని ఖచ్చితంగా అడిగే రోజు వస్తుంది ఈ ఐదేళ్లలో. అది మీరు కూడా చూస్తారా? ఆ రోజు మళ్ళీ మనం మాట్లాడుకుందాం.
ఇప్పుడు ఏదైతే మాట్లాడుతున్నారో, ఏవైతే వ్యాఖ్యలు చేస్తున్నారో కేవలం టీడీపీలోను జనసేనలో బీజేపీలోను అంతర్గత కలహాలు పెట్టడానికి అంటారా, లేదంటే కేసులు తప్పించుకోవడానికి అంటారా? ముఖ్యంగా ఇది ఏవైతే వ్యాఖ్యలు చేస్తున్నారో ఈ వ్యాఖ్యలు బట్టి
అంటే ఇక్కడ కేసులు తప్పించుకోవడానికి అనే దానికన్నా కూడా మనం ఇక్కడ మూడు పాయింట్లు మాట్లాడుకోవచ్చు. మొదటిది మీరు అన్నట్టు కేసులు తప్పించుకునే అంశం కావచ్చు. రెండోది కూటమి పార్టీల్లో విభేదాలు సృష్టించి పబ్బం గడుపుకోవాలనే ఆలోచన విధానం కావచ్చు. మూడోది డైవర్షన్ పాలిటిక్స్ కూడా అయ్యి ఉండొచ్చు. ఎందుకంటే డైవర్షన్ పాలిటిక్స్ వీళ్ళకే వెన్నతో పెట్టిన విద్య. గత ఐదేళ్లలో చూసాం కదా, ఎక్కడన్నా ఒక చిన్న గీత అక్కడ పడిందంటే దాని పక్కన పెద్ద గీత గీసేవాళ్ళు. అంతా మనందరికీ తెలిసిందే, దాని గురించి మనం ప్రత్యేకించి మాట్లాడుకోవసరం. సో ఈరోజు వాళ్ళు చేసిన వ్యాఖ్యల్లో ఖచ్చితంగా జనసేనకి, ప్రధానంగా కూటమి పార్టీలో ఉన్న జనసేనకి, టీడీపీకి, ఎందుకంటే వాళ్ళిద్దరి మధ్య ఎంత మైత్రి ఉందనేది మనకి ఇక్కడ ఈ ఆరు నెలల్లో స్పష్టం అవుతుంది. ఐదారు నెలలు దాన్ని ఏదో రకంగా చెడగొట్టాలి అంటే ఇప్పుడు విజ్ఞతతో ఆలోచించే పెద్ద పెద్ద వయసున్న లేదంటే పెద్ద పెద్ద నాయకులు కొంత ఆలోచిస్తారండి. ఇక్కడ పిల్లలు ఉంటారు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ అంటే చించేసుకునే అభిమానం ఉన్న కుర్రోళ్ళు ఉంటారు. వాళ్ళకి ఇలాంటి ఆయుధం చాలు అన్న ఆలోచన విధానమే కదండి వాళ్ళకి మొదటి నుంచి. మొదటి నుంచి అదే విధంగా రెచ్చగొట్టే ప్రయత్నం చేశారు. ఆ విజ్ఞతతో ఆడుకోవాలని చూశారు. కానీ అది ఎక్కడ వర్కౌట్ అవ్వలేదు. వీళ్ళిద్దరి మధ్య మైత్రి బలంగా ఫిక్స్ అయిపోయింది.
సో దాన్ని చెడగొట్టాలి అని వీళ్ళు ఎన్ని ప్రయత్నాలు చేసినా అది అవ్వని పరిస్థితి. ఎందుకంటే ఆల్రెడీ ఎప్పుడైతే విజయసాయి రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారి వయసు గురించి మాట్లాడి పవన్ కళ్యాణ్ గారిని పొగిడే ప్రయత్నం చేశారో విత్ ఇన్ అవర్స్లోనే బొలిశెట్టి శ్రీను గారు జనసేన పార్టీ వ్యవహారాలకు సంబంధించిన ఆయన ఆయన డైరెక్ట్గా వచ్చి మీడియా ముందుకు వచ్చి మాట్లాడారు. డెబ్బై నాలుగేళ్ల వయసులో మహాత్మా గాంధీ క్విట్ ఇండియా ఉదంతాన్ని తీసుకొచ్చారు, రాష్ట్ర దేశానికి స్వతంత్రాన్ని డెబ్బై నాలుగేళ్ల వయసులోనే తీసుకొచ్చారు. సో డెబ్బై ఐదేళ్ల చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి దారిలో నడిపిస్తారు, దానికి వయసుతో సంబంధం లేదు. ఈరోజు మీరేదో పవన్ కళ్యాణ్ గారిని పొగిడేశారనో లేదంటే ఇంకోటి ఇంకోటనో జన సైనికులైతే ప్రధానంగా మీ ఉచ్చులో పడాలని ఎవరు అనుకోవట్లేదు. ఖచ్చితంగా ఈ రాష్ట్రానికి చంద్రబాబు నాయుడు గారు అవసరం ఉంది. ఆయన దార్శనికతతోనే ఈరోజు రాష్ట్రం అభివృద్ధి పదంలో నడిచే పరిస్థితి కనిపిస్తుందని అయితే ఆయన చెప్పిన పరిస్థితి. అంటే ఇక్కడ కనిపిస్తుంది కదా వీళ్ళ మధ్య ఎంత మైత్రి ఉంది, ఎంత గొప్ప బాండింగ్ ఉందనేది కనిపిస్తుంది కదా. సో దాన్ని చెడగొట్టాలంటే విజయసాయిరెడ్డి కాదు కదా, వాళ్ళ ముత్తాతలు దిగొచ్చిన జరగని పరిస్థితి. ఇక కేసుల గురించి తప్పించుకోవాలన్న ఆలోచన కూడా ఉంది, నేను మొదట్లోనే చెప్పా అది ఎందుకు ఏంటి అనేది. ఇక మూడోది డైవర్షన్ పాలిటిక్స్, వీళ్ళకి మొదటి నుంచి ఉన్నది.
Thank you అన్న.
ఓకే.